అంటే PNR me adavibidanu చూడండి. మనం వర్షాకాలంలో కట్లు ఇంత పొడుగున ఇంట్లో పెట్టుకుంటే మనకు జాగా ఉండే ప్రదేశాల్లో ఇవే ఆక్రమించుకుంటాయి. దానికి మనం ఏం చేస్తామంటే చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మనం దిండ్లు దిండ్లుగా కట్టుకొని ఇంట్లో పెట్టుకుంటే పొయ్యి కాడ మనకు చక్కగా పొయ్యిలో పెట్టుకుని బాగుంటుంది. చూడండి, అన్నీ ఒకే లెవెల్లో కొట్టుకోవాలి. మనకు తెలిసిపోతుంది తుంట ఎన్ని గజాలు వచ్చేది తెలిసిపోతుంది, ఎన్ని అంగుళాలు ఉండేది. చూడండి, ఈ విధంగా అన్నీ కొట్టుకోవాలి. శుద్ధంగా కొట్టుకుంటేనే మనకు కట్టి అనేది చక్కరంగా దిండుగా వస్తుంది, మనం పెట్టుకోవచ్చు బాగా.
Okay, bye.